కౌంటింగ్ మొదలవుతుంది రేపు. జగన్మోహన్ రెడ్డి ఆరోగ్య విషయాలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తమాషా కాదు, నిజంగా చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యాల మీద చాలా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక అంబులెన్సు రెడీగా పెట్టండి, డాక్టర్లు రెడీగా పెట్టండి. అతను మానసిక రోగి, అతను ఒక మానసిక రోగి, అతనికి స్కీజోఫోనియా ఉంది, అతనికి ఏవైనా జరగచ్చని కూడా నేను మనవి చేస్తూ ఉండా. జాగ్రత్తలు తీసుకోండి అని కూడా నేను మనవి చేస్తూ ఉండా. పాపం మా సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా ఒకటి చెప్పదలుచుకున్నా. సజ్జల, రేపు పదకొండు గంట పది గంటల కల్లా ట్రెండులు చూసిన తర్వాత నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో కనిపించావనుకో జగన్మోహన్ రెడ్డికి ఎగిసి ఎగిసి కొడతాడని కూడా నేను మనవి చేస్తున్నా. ఏం చేస్తాడు? ఎగిసి ఎగిసి కొడతాడు నిన్ను. కాబట్టి జాగ్రత్తగా అతని దగ్గరికి పోనీయకుండా, ఆల్రెడీ రెండు రోజుల నుంచి తాడేపల్లి ప్యాలెస్ గేట్లు మూసేస్తున్నాయి, ఎవరిని లోపలికి రానియటం లేదనే విషయం మనకు అందరికీ తెలుసు. కాబట్టి వైసీపీ నాయకులు జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తున్నా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంకొక రోజు మాజీ ముఖ్యమంత్రి అయ్యే జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యం మీద జాగ్రత్తలు తీసుకోవాలని నేను మనవి చేస్తా ఉన్నా. నిన్న రోజమ్మ తిరుమలలో ఎన్నిసార్లు చెప్పామే, తిరుమలలో వద్దు, తిరుమలలో వద్దు, వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడమంటే జగన్మోహన్ రెడ్డి ఆడు ఉండేది వెంకటేశ్వర స్వామి, జగన్మోహన్ రెడ్డి ఆయనేమో నాకన్నా పొడుగు, మీ వాడేమో ఏడుంటాడు కాళ్ళ దగ్గర. ఆడు తిరుమలలో ఏంది మ్యాన్ నువ్వు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు మాట్లాడితే బుద్ధి లేదు మ్యాన్ నీకు. ఎన్నిసార్లు చెప్పాలా? రేపు నగరిలో మొట్టమొదటి రిజల్ట్ నగరిలోనే వస్తుంది, బుద్ధి లేదా మీకు? తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే అంత లోపు లోపం అయిపోయాడా మీకు? రాజకీయాలు మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి గురించి? వాడు కొంపలో పోయి మాట్లాడండి మే, పో వాడి కొంపలో పోయి చెప్పు జగన్మోహన్ రెడ్డి నువ్వు సూపర్ అని. వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఎవడు మే మీకు పర్మిషన్ ఇచ్చింది మాట్లాడేదానికి? బుద్ధి లేదా? ఎన్నిసార్లు చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి ఆరోగ్య పరిస్థితి మీద కూడా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఆయనకి ఏమన్నా అయితే చంద్రబాబు నాయుడు కుట్ర అనేది మామూలే. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి రేపు తేడా వస్తే మావోడు కొట్టాడనుకో రెండు మూడు దెబ్బలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టారంటారు. కాబట్టి అందరూ జాగ్రత్త వహించి ఆయనకి జాగ్రత్తగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా వైసీపీ నాయకత్వాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా ఆరోగ్యంగా ఉండాలి. చూడబోయే నరకం చూడబోయే నరకంకి రెడీగా ఉండాలని కూడా మనవి చేస్తున్నాం.